ఓకే, స్లోగా లేపుతూ వెళ్ళు. ఎదురు కారు వస్తుంది, ట్రాఫిక్ లుక్ ఉంది. స్లోగా లేపుతూ వెళ్ళిపో. గేర్ పడలేదు చూడు, క్లచ్ నొక్కి ఫస్ట్. స్లోగా లేపుతూ వెళ్ళు, కొంచెం రేసు, గేర్ పడలేదు. మళ్ళీ సెల్ఫ్ కొట్టు, వెనకాల లారీ కానీ. స్లోగా లేపుతూ వెళ్ళు, స్లోగా లేపుతూ కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్, బ్రేక్, హార్న్. ఓకే, వెళ్ళొచ్చు. రైట్. ఓకే, రైట్గా ఉండు, రైట్గా ఉండు. ఓకే, ఈ పక్కన వెళ్ళొచ్చు. ఓకే, రైట్. ఓకే, కొంచెం లెఫ్ట్కి వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. డివైడర్ పక్కనే ఉండే. క్లచ్ నొక్కి రెండో గేర్ వేసి క్లచ్ ఫుల్గా నొక్కు. నాలుగు గేర్లు పడింది. క్లచ్ రైట్, రైట్గా ఉండు. హార్న్ వాడు, బండి క్రాస్ జరుగుతుంది, యూటర్న్ పక్క సైడ్కి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. మళ్ళీ రైట్గా ఉండు. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. రైట్, కొంచెం ఈ పక్కే ఉండు. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. ఓకే, డివైడర్ దగ్గర రైట్గా ఉండే. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్, కొంచెం right. Okay, right. Okay, right వెళ్ళొచ్చు. రైట్గా ఉండాలి. రైట్ వెళ్ళొచ్చు. రైట్, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్, హార్న్ వాడాలి. ఓకే, స్కూటీ రాంగ్ రూట్లో వస్తుంది, రైట్కి వెళ్ళి. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. హార్న్ వాడచ్చు. రైట్, కొంచెం బ్రేక్, హార్న్. ఆటో చూడు ఎలా తిరుగుతుందో, అంత ర్యాష్ తిరిగాడు సార్. హార్న్ కొట్టు, కొట్టు, హార్న్ కొట్టు. ఆటో వాడు ఎంత ర్యాష్ తిరిగాడు. రైట్ వెళ్ళిపోవచ్చు. వెళ్ళొచ్చు. రైట్, రైట్. స్కూల్ వ్యాన్ వస్తుందా, బ్రేక్ టచ్ చేసుకో. వన్ గేర్లోకి వెళ్ళిపో, వన్ గేర్. ఓకే, స్లోగా లేపుతూ వెళ్ళు. ఎదురు కారు వస్తుంది, ట్రాఫిక్ లుక్ ఉంది. స్లోగా లేపుతూ వెళ్ళిపో. గేర్ పడలేదు చూడు, క్లచ్ నొక్కి ఫస్ట్. స్లోగా లేపుతూ వెళ్ళు, కొంచెం రేసు, గేర్ పడలేదు.
మళ్ళీ సెల్ఫ్ కొట్టు, వెనకాల లారీ ఏదైనా. స్లోగా లేపుతూ వెళ్ళు, స్లోగా లేపు, కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్, బ్రేక్, హార్న్. ఓకే, వెళ్ళొచ్చు. రైట్. ఓకే, రైట్గా ఉండు, రైట్గా ఉండు. ఓకే, ఇంక పక్కన వెళ్ళొచ్చు. ఓకే, రైట్. ఓకే, కొంచెం లెఫ్ట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. డివైడర్ పక్కనే ఉండే. క్లచ్ రెండో గేర్ వేసి క్లచ్ ఫుల్గా నొక్కు. నాలుగు గేర్ పడింది. క్లచ్ లెఫ్ట్గా ఉండాలి. ఓకే, రైట్. ఓకే, కొంచెం లెఫ్ట్గా ఉండు, వెళ్ళొచ్చు. రైట్. హార్న్ వాడాలి, హార్న్ వాడాలి. ఓకే, రైట్. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు అంతే. రైట్కే ఉండు. రైట్, వెళ్ళొచ్చు. రైట్. లారీ క్రాస్ అవుతుంది, రైట్ చేసుకో. బ్రేక్ టచ్, స్లోగా ఉండు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపో, పర్లే, వెళ్ళిపో. రైట్, వెళ్ళొచ్చు. రైట్, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో.